ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 2. అనికేతుడు. కొనసాగింపు. ఇంటి నుండి బయటకు వెళ్ళాక స్వామి మరలా తమ స్వగ్రామమైన నాగలవెల్లటూరు రాలేదట. ఒకసారి ఆయన పక్క గ్రామాలలో ఉంటే శ్రీ స్వామివారి తమ్ముడు వెళ్ళి పిలిస్తే వచ్చారు. జొన్న కోత కోస్తుంటే శ్రీ స్వామివారు కూడా కోతకు వంగి చాకలి యోగం మంగళయోగం అని అరుస్తూనే ఇద్దరు మనుషుల కోత కోశారు. 4 రోజులు కోయవలసిన కోత 2 రోజులలోనే అయిపోయిందట. స్వామి అని ప్రఖ్యాతిగాంచాక వీరు ఫలానా చోట ఉన్నారని తెలిసి వీరి తల్లిగారు తినుబండారాలు చేసి తీసుకువెళ్ళి సమర్పిస్తే వాటిని తమతో ఉన్న వారందరికీ సమానంగా పంచమని తరువాత చాలా స్వల్పంగా తాను సేవించారు. ఒక రోజున శ్రీ స్వామివారు మంగమ్మ గారింట రాత్రి భోజనం చేసి వెళ్ళి అంతలోనే మరలా వచ్చి, బావా, మంగమ్మ ఏదో మందు పెట్టింది, ఒళ్ళంతా సూదులతో గుచ్చినట్టు మంటలు చురకలుగా ఉంది, అన్నం పెట్టండి అన్నారు. అప్పటికందరూ భోజనం చేసి పడుకున్నారు. ఇప్పుడెక్కడ వెంకయ్య, అన్నం లేదు, ప్రొద్దున వండి పెడతాం అన్నారు. అట్లయితే వడ్లు గాని రాగులు గాని పెట్టమని అడిగారు. 2 సేర్ల రాగులు పెట్టించుకుపోయి వాటిని తాను తినకుండా చీమలకు పోశారు. చీమల ఆకలి తీరితే ఆయన ఆకలి తీరుతుంది కాబోలు. బద్వేలు గ్రామం వద్ద అంకాళమ్మ బోటు అనే చోట పెన్నా నది 20 అడుగుల వెడల్పు కలిగి పారుతుంది. శ్రీ స్వామివారు అచ్చట ఆ నదికి స్వయంగా ఇసుక మోసి 5 అడుగుల ఎత్తున కట్ట వేసేవారు. అలాంటప్పుడు జయరామరాజు, వెంకయ్య ఇసుక మోసి శ్రీ స్వామివారికి సహాయం చేసేవారు. పెన్నా నది ప్రవాహం ఆగి నీళ్లు నిలిచాక ఆ నీళ్ల నుండి 2 అడుగుల వెడల్పు కాలువ తీసి ఆ నీటిని నదీ ప్రవాహ దిశకు వ్యతిరేక దిశలో కొంత దూరం పారించి తిరిగి ఆ నీటిని నదీ ప్రవాహంలో కలిపేవారు. ఆ విధంగా ఆ చిన్న కాలువ నీరు నదీ ప్రవాహంలో కలిసే చోట కంప తుక్కు నీటిపై పెట్టి తన వద్దనున్న కాల్చిన కపిలమోకు నిప్పు ఆ కంపకు పెట్టేవారు. మంట వేస్తూ మనుషులనెవ్వరినీ దగ్గరకు రానిచ్చేవారు కారు. ఆ నీటిని ముంతతో తీసుకుని మంటకు ఇరువైపులా తిరగబోస్తూ ఉండేవారు. సేవకులతో ఇలా అనేవారు, అయ్యా, ఈ నీళ్ల విలువ ఎంతనుకున్నావు? తులం 300 కోట్లు. ఈరోజు లోకమంతటికీ ఖర్చుకు పోను, ఇంకా డబ్బు మిగిలింది అనేవారు.
ఎందుకు స్వామి ఇదంతా అంటే, పెద్దమ్మవారు దూములు అంటే వైద్యానికి అలవిగాని కలర, పాపము తగ్గేందుకయ్యా అనేవారు. ఒక్కొక్కప్పుడు సేవకుల చేతిలో పైసా ఉండదు. ఇప్పుడే తిరువళ్ళూరు పోవాలి, కదలండి. నెల్లూరు, జొన్నవాడ, కంచి మొదలగు దేవస్థానములకు పోవాలి అంటారు స్వామి. డబ్బు లేదు స్వామి అంటే వస్తుంది కదలండయ్యా అని తొందర చేసేవారు. శ్రీ స్వామివారు చెప్పినట్లే ప్రయాణానికి ఎవరో ఒకరు వచ్చి దక్షిణ రూపంలో అవసరమైనంత డబ్బు సమర్పించిపోయేవారు. మిట్ట మధ్యాహ్నం తలుపూరులో భక్తులు అన్నం వండుతున్నారు. వెంటనే కదలండి, ఒక్క క్షణం ఉండకూడదు అని సేవకులు ప్రయాణమైన దాకా ఊరుకోలే స్వామి. అన్నం ఉడుకుతుందంటే అన్నం వస్తుందిలే పదండయ్యా అన్నారు. అన్నం ఆశ వదిలేసి బస్టాండ్కి వచ్చారు. పొదలకూరు వైపు వెళ్లే బస్సు వచ్చింది. ఇది కాదయ్యా మన బస్సు, తరువాత బస్సుకు పోదాం అన్నారు స్వామి. ఈ పాటికి అన్నం తిని వచ్చేవాళ్లం కదా స్వామి అంటే, అన్నం వస్తుందయ్యా ఉండండి అన్నారు. డబ్బు లేదు స్వామి ఛార్జీలకు అంటే, పైవాళ్లు పంపుతారులే అన్నారు. అన్నట్లే కొంతసేపటిలో పొట్టేపాళెం ఆదిలక్ష్మమ్మ గారు స్వామి దర్శనార్థం కారులో వచ్చి గంపలో దోశలు, వడలు, పొంగలి, పులిహార మొదలైన పదార్థాలు తెచ్చి తృప్తిగా తినబెట్టి అవసరానికంటే ఎక్కువగా దక్షిణ సమర్పించి వెళ్ళారు. ఒక్కొక్కప్పుడు ఒకే ఊరిలో 2-3 చోట్ల మకాం మార్పించేవారు. ఫలానా దిశవైపు పోవాలంటే ఎంత ఇబ్బంది కానీ మార్గదుస్తరం కానీ వెళ్ళి తీరాల్సిందే. అన్నం తినని తినకపోని, ఎండనక వాననక వెళ్ళాలంటే వెళ్ళి తీరాలి. శ్రీ స్వామివారు నడిచేటప్పుడు కూడా అలానే తిరిగేవారు. అడవిలో శ్రీ స్వామివారు ఏం చేస్తారో చూడాలని అనేక మంది ప్రయత్నించారు. కానీ ఎవరైనా తనను వెంబడించినట్లు తెలుసుకున్నారంటే వెంటనే ముండ్లల్లో అడ్డదిడ్డంగా నడిచేవారు. ఆ ముండ్లలో నడవలేక అలా ప్రయత్నించిన వారు వెనుతిరిగి వచ్చేసేవారు. పండు తోమటం, పుక్కిలించటం అనేది లేదు. చప్పరిస్తున్న పొగాకు ఉమ్మేసి వెంటనే గంజి త్రాగేవారు. ఒకరోజు నా ఆయాసం అంటే రచయిత ఆయాసం గురించి, నా ఆయాసము శ్రీ స్వామివారి సన్నిధిన కూర్చున్న వెంటనే నివారణ అయినందున ఆనందోత్సాహంతో కనబడిన ప్రతి వారికి స్వామి విషయం చెబుతున్నాను. శ్రీ స్వామివారు ఒకరోజు ఏకాంతంగా అన్నారు, ఎట్లంటే అట్లా మాట్లాడతావేమి అని. అంతటితో నోరు కట్టేసుకోమని ఆత్మబోధ చేశారు శ్రీ స్వామివారు. మరొక గొలగమూడి నివాసిలా చెప్పారు, అయ్యా, నన్ను గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారే, అది తప్పు కదయ్యా అని శ్రీ స్వామివారు అన్నారట. మరొకప్పుడు, వీళ్ళప్పుడే మూట విప్పి బండ్లకెత్తుతున్నారు, వద్దని చెప్పమ్మా అని తులసమ్మతో చెప్పేవారు. పై విధంగా తన మహిమ గోప్యంగా ఉండాలనే ఉద్దేశంతో కోట్లు, పడగలు, రాసులు అని పరిభాషతో మాట్లాడేవారు. దాని భావం జనానికి అర్థం కాక ఎక్కువ మంది తిరిగి వారిని దర్శించేవారు కాదు. అప్పుడప్పుడు నియమం లేకుండా బుద్ధి పుట్టినప్పుడు క్షౌరం చేయించుకునేవారు. అందరూ మంగలికి 50 పైసలు ఇస్తే శ్రీ స్వామివారు 1 రూపాయి కానీ 2 రూపాయలు కానీ ఇచ్చేవారు. 1980 తర్వాత వారు కోరకున్నను సేవకులు అప్పుడప్పుడు గుండు చేయించి మీసాలు తీయించేవారు. శ్రీ స్వామివారి భక్తులలో బరిగెల నాగయ్య ముఖ్యంగా ఈ సేవ తానే స్వయంగా చేసేవాడు. స్వామి వయసులో ఉండి తిరిగేటప్పుడు గిరిజాలు మీసాలు ఉండే ఫోటో మనం చూడొచ్చు. మహాసమాధికి ముందు ఒక సంవత్సరం నిరంతరం తన 2 పిడికళ్లను బిగించి వేళ్లు ఊడదేనిచ్చేవారు కాదు. ఎంతటి రుగ్మతలో ఉన్నా, యోగా స్థితిలో ఉన్నా కూడా ముందుకు జరిగి మూత్ర విసర్జన చేసేవారు కానీ తన పరుపుల మీద విసర్జించేవారు కాదు. శ్రీ రోసిరెడ్డి గారు శ్రీ స్వామివారి మూత్రాన్నంతా ఒక్క బొట్టు వదలకుండా తీర్థంగా త్రాగేవారు. కనుకనే రోసిరెడ్డి కంటిచూపు లేకున్నా అన్నం మానివేసి అటుకులు ద్రవాహారంతో జీవిస్తున్న చివరి రోజుల వరకు కూడా ఊరిలో భిక్షకు వెళ్ళి భక్తుల కోసం భిక్షాన్నం తెచ్చే తన సేవను దీక్షగా చేస్తూనే ఉన్నారు. సేవకులు స్వామి సేవ చేస్తే ఈయన ఈ విధంగా సేవకులకు సేవ చేస్తున్నాడు. అచంచలమైన వారి విశ్వాసమే వారి బలం. శ్రీ స్వామివారికి నియమితమైన దినచర్య అంటూ ఏమీ లేదు. ఒక్కొక్కప్పుడు 2 రాత్రులు 2 పగళ్ళు నిరంతరం బండి ఆపండయ్యా అని గాని మరేవో ఇతర మాటలు గాని అరుస్తూ ఒకే ఆసనంలో కదలక కూర్చునేవారు. వారు అరిచే మాటలను మరొకరు పెద్దగా చెప్తూ ఉండాలి. ఒక్కొక్కసారి రాత్రింబవళ్ళు యోగనిద్రలో ఉండేవారు. అమాయకులు మాత్రం శ్రీ స్వామివారు బలహీనమై నిరంతరం నిద్రలో ఉన్నారని తలచేవారు. అట్టి నిద్రలో కూడా వారు సర్వజ్ఞత్వం ప్రదర్శించి భక్తులను ఆదుకొనటం ఎందరికో అనుభవం. ఉదాహరణకు 1978లో ఒకరోజు శ్రీ స్వామివారు ఒక రోజంతా అంటే రాత్రి పగలు నిద్రలో ఉన్నారు. మధ్యాహ్నం 3 గంటలకు హఠాత్తుగా లేచి కూర్చుని అప్పుడే నామస్మరణతో నడిచి వచ్చిన నాకు ఒక చీటీ వ్రాయించి ఆశీర్వాద ముద్ర వేసి ఇచ్చి వెంటనే ముసుగు కప్పుకొని మళ్ళీ నిద్రకు ఉపక్రమించారు. భక్తులు జావ త్రాగమని ప్రార్థించినా వినిపించుకోలేదు. 5 నిమిషాల కల్లా మా అవ్వగారు మరణావస్థలో ఉన్నారని నన్ను వెంటనే రమ్మని మనిషి వచ్చాడు.
నేను వెంటనే కలిచేడు వెళ్ళి శ్రీ స్వామివారి పాదతీర్థం ఊది ఆమె నోటిలో వేస్తే మింగింది. తులసి నీళ్లు కూడా త్రాగింది. మందు పోస్తానంటే నోరు తెరవలేదు. శ్రీ స్వామివారి పాదతీర్థం సేవించి ప్రాణం వదిలింది. ఆమె తన అంతిమ ఘడియలలో రాత్రింబవళ్ళు సాయినాథుని ప్రార్థన చేసుకున్న పుణ్యమూర్తి కనుకనే శ్రీ స్వామివారి రూపంలో శ్రీ సాయి తన ఆశీస్సులను అందించి సద్గతి ప్రసాదించారు. పై సన్నివేశంలో శ్రీ స్వామివారి నిద్రలో ఉన్నప్పటికీ అది మన నిద్ర లాంటిది కాదు. ఆ స్థితిలో వారికి 3 మైళ్ళ నుండి తన ఆశీస్సుల కొరకు నేను పాదచారి అయి వస్తున్నానని తెలుసు. 2 గంటలలో మా అవ్వ మరణించబోతున్నదని తెలుసు. నన్ను పిలుచుకొని పోవడానికి మనుషులొచ్చే విషయం కూడా తెలుసు. ఆమె నిరంతరం సాయినామం ఉచ్చరించిన పుణ్యమూర్తి కనుక అంతిమ ఘడియలలో ఆమెకు తన ఆశీస్సులతో సద్గతి ప్రసాదించాలని కూడా తెలుసు. కనుకనే వెంటనే నిద్రలేచి భక్తులు బ్రతిమలాడినా గంజి కూడా త్రాగకుండా చీటీ వ్రాయించిచ్చి మళ్లీ యోగనిద్రకు ఉపక్రమించారు. నిజమైన యోగికి రాత్రింబవళ్ళు లేవని శాస్త్రం. అది శ్రీ స్వామివారికి ఎంత చక్కగా సరిపోయిందో. సాధన కాలంలో వీరి అనన్యమైన వైరాగ్యం చూచేవారిని ముగ్ధులను చేస్తుండేది. లడ్డూ పెట్టినా వద్దనరు, కానీ కొంచెం కారం పచ్చడి పెట్టించుకొని అందులో కలుపుకొని తినేవారు. ఒకప్పుడు భక్తులు శనగపప్పు, బెల్లం, కొబ్బరి దంచి పొడి చేసి డబ్బాలో పోసి అందుబాటులో ఉంచితే శ్రీ స్వామివారు తీసుకొని తినేవారు. ఒకరోజు శనగల పొడి డబ్బా బదులు భక్తులు వారి చెంత పొరపాటున తలస్నానానికి వాడే సీకిరేణి పొడి డబ్బా ఉంచారు. సీకిరేణి పొడి తినేశారు శ్రీ స్వామివారు. తెల్లవారి సేవకులు తమ పొరపాటుకు పరితాపం చెందారు. శ్రీ స్వామివారు మహాసమాధికి ముందు 15 సంవత్సరముల నుండి మంచినీరు త్రాగి ఎరుగరు. ఎప్పుడు త్రాగినా వేడి నీటిలో చక్కెర కలిపిస్తే త్రాగేవారు స్వామివారు. తనను కాని తన పాదములను కాని ఎవ్వరినీ తాకనిచ్చేవారు కాదు. వారి 10 మంది సేవకులలో ఎప్పుడూ ముగ్గురికి మాత్రమే వారిని తాకేందుకు అనుమతించేవారు. వారికి పూజలు చేయనివ్వరు. వారికి ప్రదక్షిణలు చేస్తుంటే ఒకే ఒక్క ప్రదక్షిణ చాలని చెప్పేవారు. దక్ష అనే సంస్కృత పదానికి శ్రద్ధ అని అర్థం. మనకు ఎవరిపై శ్రద్ధ ఉంటుందో వారికి మన భావం వ్యక్తం చేసుకునే పద్ధతి ప్రదక్షిణలు చేయడం, దక్షిణ సమర్పించడం. మన శ్రద్ధను చూరగొన్న వారిని గూర్చి ఎంత తెలుసుకున్నా తనివి తీరదు. వారిపై నిజమైన ప్రీతి గలవారు వారి మనస్సంతా తమ ప్రీతిపాత్రుల చర్యలను మాటలను తలుచుకుంటూ హృదయమంతా వారి ధ్యాసతో నింపుకొని పులకరించిపోతారు. ఇట్టి మన అంతరంగాల బాహ్య ప్రకటనే ప్రదక్షిణ. ఈ విధంగా మన మనస్సులు వారి చుట్టూ పరుగులు తీసేట్లు చేసుకోండని, అప్పుడు ఒక్క ప్రదక్షిణ చేసినా చాలని శ్రీ స్వామివారు అలా అనేవారు.
శ్రీ స్వామివారికి తాటి ఆకే ఆసనం, మట్టి ముంతే పాత్ర, గోనె బట్టలే పరుపు, భూదేవే వారి ఊయల, రాగి అంబలి, తెల్లగడ్డ అంటే చిన్న ఉల్లిపాయ, మిరప్పొడి ఇవే పంచభక్ష పరమాన్నాలు. పాత పంచలు, దుప్పట్లే వారి చీనాంబరాలు. ఎంత వైరాగ్యమూర్తో! రెండవ అధ్యాయంలోని తరువాయి విశేషాలను మరునాటి భాగంలో తెలుసుకుందాము. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.